ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. దీపావళి సంవత్సరం మొత్తం మీద వచ్చే దీపావళి పండుగ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి, ఆ శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన పండుగ కాబట్టి నాకే కాదండి, చాలామంది పిల్లలకు పెద్దవారికి దీపావళి పండుగ అంటే చాలా ఇష్టం. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో దీపావళి ఏ రోజు వచ్చింది, ఏ రోజు జరుపుకోవాలి అన్నది చాలామందికి సందేహం ఉంది. అలాగే చాలామంది నన్ను ఫోన్ చేసి అడగడం కూడా జరిగింది. అయితే ఈ సంవత్సరం ఇరవయో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు దీపావళి పండుగ జరుపుకోవాలి. ఇరవై ఒకటో తారీఖు కాదు, ఇరవయో తారీఖు మాత్రమే దీపావళి జరుపుకోవాలి. కనుక దీపావళి ఇరవయో తారీఖు పండుగ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి సందేహము వలదు. అయితే చాలామంది ఐదు రోజులు అంటే కొంతమంది నవరాత్రులు ఎలా చేస్తారు, కొంతమంది దీపావళి కూడా నార్త్ ఇండియన్స్ కూడా చాలా నియమ నిబంధనగా నిష్టగా నిష్ఠాగరిష్ఠులై ఉపవాసాలుండి చేస్తారు. అయితే ఐదు రోజులు అంటే ధనత్రయోదశి నుంచి ఐదు రోజులు చేసే పూజ అసలు ఏ విధంగా చేయాలి, ఏ రోజు ఏ అమ్మవారికి ఏ దేవుడికి చేస్తే బాగుంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే నరక చతుర్దశి రోజు యమధర్మరాజుని పూజించాలి. అలాగే దీపావళి రోజు శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. అలాగే బలి పాడ్యమి రోజు బలి చక్రవర్తిని పూజించాలి. అలాగే యమ ద్వితీయ రోజు యమధర్మరాజుని పూజించాలి. ఈ ఐదు రోజులు నిష్ఠాగరిష్ఠులై అమ్మవారికి పూజ చేస్తే మన జీవితం మహా అద్భుతంగా ఉంటుంది అని దాని అర్థం.